సాగర్ ఇరవై లక్షలు ఏం చేశాడో అని నర్మదా తెలుసుకోవడం కోసం సాగర్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి సాగర్ ఇరవై లక్షలు ఏం చేసావు? నీ అకౌంట్లోనే ఉన్నాయా? లేదంటే తీసి ఏదైనా ఖర్చు పెట్టావా అని చెప్పి అక్కడ ఉన్న నర్మదా సాగర్ని అడుగుతుంది. దాంతో సాగర్ అయితే ఆ అకౌంట్లోనే ఉన్నాయి నర్మదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే నర్మదా అయితే నిజంగానే చెప్తున్నావా సాగర్, లేదంటే నాకు అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పి అడుగుతుంది. దాంతో సాగర్ అయితే లేదు నర్మదా, నేను నిజమే చెబుతున్నాను, ఇరవై లక్షలు అకౌంట్లోనే ఉన్నాయి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే నర్మదా అయితే నిజమేనా అనేసరికి సాగర్ అయితే కావాలంటే నా మీద ఒట్టు, ఇదిగో నిజంగానే నా మీద ఒట్టేసుకుని చెప్తున్నాను, ఇరవై లక్షలు నా అకౌంట్లోనే ఉన్నాయి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మదా వెంటనే తను తినిపిస్తున్న భోజనాన్ని పక్కన పెట్టి వెంటనే ఉండు ఈ రమ్య పని చెప్తాను అని చెప్పి వెంటనే తన ఫ్రెండ్ రమ్యకి కాల్ చేస్తుంది. దాంతో సాగర్ అయితే రమ్య ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే ఆగు సాగర్, ఇప్పుడే దీనికి సరైన సమాధానం చెప్పాలి అని చెప్పి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రమ్య, నా భర్త మొన్నే వచ్చి ఇరవై లక్షలు అకౌంట్లో నుండి తీసాడని చెప్పావు, కానీ ఇప్పుడు మా ఆయనేమో ఇరవై లక్షలు అకౌంట్లోనే ఉన్నాయి అంటున్నారు అని చెప్పి నర్మదా అంటుంది. దాంతో వాళ్ళ ఫ్రెండ్ రమ్య అయితే నిజం నర్మదా, నేనే కదా డిపాజిట్ ఫామ్ ఫిల్ చేసింది, అయినా మీ ఆయన నీకు అబద్ధం చెప్తున్నాడేమో అని చెప్పి నర్మదా వాళ్ళ ఫ్రెండ్ రమ్య అంటుంది. ఆ మాట వినగానే సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో నర్మదా అయితే నిజంగానే మా ఆయన ఇరవై లక్షలు తీసాడా అని చెప్పి అడుగుతుంది. ఖచ్చితంగా చెప్తాను, కావాలంటే రేపు నీకు స్టేట్మెంట్ కూడా తీసి పంపిస్తాను చూడు కావాలంటే అని చెప్పి అక్కడ ఉన్న రమ్య అంటుంది. ఆ మాట వినగానే నర్మదా అయితే ఒక్కసారిగా ఆ సాగర్ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అది దాంతో రమ్య అయితే సరే కావాలంటే రేపు నీకు స్టేట్మెంట్ పంపిస్తాను, ఉంటాను మరి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. దాంతో నర్మదా సాగర్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది.